వెల్కమ్ టు విసిఎన్ ఛానల్ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త మన వెంకటగిరి పట్టణం రాజావీధి ఆర్వీఎం హై స్కూల్ ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా నూతన ప్రారంభం గొప్ప ప్రారంభం బిగ్ బజార్ ఏ వస్తువైనా పది రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు ఆర్వీఎం హై ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా రాజావీధి వెంకటగిరి మా వద్ద స్టీల్ వస్తువులు టాయ్స్ వాటర్ బాటిల్స్ గిఫ్ట్ ఐటమ్స్ లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ స్కూల్ కాలేజ్ బ్యాగ్స్ ఇమిటేషన్ జ్యువెలరీ డిజైన్ గాజులు ఫ్లోర్ మ్యాట్స్ బ్యూటీ ఐటమ్స్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ చిన్నారుల ఆట వస్తువులు అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ పింగాణి గ్లాస్ ఐటమ్స్ వారి వరకు మీ ఇంటికి అవసరమైన వెయ్యి రకాల ఐటమ్స్ మా వద్ద మీకు లభించును ఏ వస్తువైనా పది రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు మాత్రమే ఉమ్మడి తిరుపతి నెల్లూరు జిల్లా బోర్వెల్స్ అసోసియేషన్ వాళ్ళు డిమాండ్స్ ఏమనగా మాకు బిట్స్ ఆయిల్స్ లేబరు రేట్లు పెరిగినందువల్ల తిరుపతి నెల్లూరు గూడూరు వెంకటగిరి పొదలకూరు మొత్తం రిగ్ అసోసియేషన్ వాళ్ళందరం బళ్ళు ఆపి రేట్లు పెంచుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం దీనికి కారణం ఏంటంటే చైనా నుంచి వచ్చే రా మెటీరియల్ అంతా డిమాండ్ జరగడంతో బిట్ రేట్ హై కావడం వల్ల మేము రేట్లు పెంచాలని కోరుకుంటూ బళ్ళు ఆపుకొని ఉన్నాము ఈ రేట్లు పెరిగిన రేట్లు మళ్ళీ మీకు సమాచారం ఇచ్చి బళ్ళు స్టార్ట్ చేయాలని మేము అనుకూలంగా ఉన్నాము ఇప్పుడు వెంకటగిరిలో బళ్ళన్నీ ఆపి స్ట్రైక్ చేసి మేము రేట్ని కొరలో ప్రజలకు తెలియజేస్తాం ఆ రేట్లు ప్రజలందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం ప్రజల్ని కోరడం కనుక నిత్యావసరంగా ఇళ్ళకి పొలాలకి వ్యాపారానికి అన్నిటికీ అవసరాలకి నీళ్ళు అవసరం కానీ మాకు మట్టుకు గోరు వాళ్ళకి అన్ని రేట్లు లేబర్ రేట్లు పెరిగింది ఢిల్లీకంప్ డ్రైవర్ రేట్లు పెరిగింది మెటీరియల్స్ పెరిగాయి కానీ బళ్ళు రేట్లు మటుకు పెరగలేదు దానివల్ల ఈ అసోసియేషన్ ఫామ్ చేసి ఆపి రేట్లు పెంచుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం వెంకటగిరి ప్రజలని మరియు శ్రీకాళహస్తి ప్రజలని పొదలకూరు నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తాన్ని ప్రజలందరినీ కోరుకుంటూ మళ్ళీ తిరిగి మేము రేట్లతో కొత్త రేటులతో విధానంతో మళ్ళీ ప్రస్తుతం వచ్చి తెలియజేస్తామని కోరుకుంటున్నాం తిరుపతి నెల్లూరు రెండు జిల్లాలో కలిపి బోర్వేలు లక్ష్యం తరపున మాకు బిట్లు రేట్లు ఆయిలు లేబరు డ్రైవర్లు కేసింగ్ పైపులు అన్నిటి వల్ల మాకు డిమాండ్ పెరిగిపోయింది మాకు ఇట్టుబాటు ఉంటుంది హోటల్లో బళ్ళు తెచ్చిపెట్టుకోవడం లేబర్లు ఇబ్బంది అయిపోతుంది డ్రైవర్లు ఇబ్బంది అయిపోతుంది దానివల్ల ఏంటంటే మాకు బిడ్డల రేట్లు ఇరవై రెండు వేల బిట్టు డెబ్బై వేలు అయిపోయింది ఈ డెబ్బై వేలు అన్నది కోటి లక్ష రూపాయలు కూడా బయట పరిస్థితి ఏర్పడి ఉంది దానివల్ల ఏంటంటే మాకు బండ్లు నరిపే పరిస్థితి అయిపోయింది మీ అప్పులు తెచ్చి ఈఎంఐలు పెట్టుకొని దానివల్ల మేము ఇబ్బంది పడే పరిస్థితి అయిపోయినది మా జీవితాలన్నీ మా బిడ్డల జీవితాలు మా జీవితాలన్నీ ఇదే పరిస్థితి అయిపోయినది ఇవన్నీ మాకు ఇది అవ్వాలంటే మేము రేట్లు పెంచాల్సిందిగా మేము కోరుకుంటున్నాము రైతులు కానీ వెంగళగిరి ప్రజలకు కానీ గుండూరు ప్రజలకు కానీ పల్లగూరు ప్రజలకు కానీ అందరూ కూడా ఇవన్నీ ఈ రేట్లు పెంచేదాన్ని మీరు అందరూ సహకరించాల్సింది మేము కోరుకుంటున్నాము దానివల్ల అవి మేమేందంటే మేము డిస్కస్ చేసుకొని వెల్లడిస్తాం మేము వెల్లడి మేము నిర్ణయించిన తర్వాత మళ్ళీ మీ ప్రెస్కి మళ్ళీ మేము చెప్తాం దాని గురించి ఎంతంత ఏంది అనేసి మళ్ళీ కూడా మేము చెప్తాము ఈ ఇది మీరు సహకరించవలసిందిగా రైతులు కానీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము ఏదైనా హౌస్ కట్టుకోవాలన్నా కూడా ఫస్ట్ వాటర్ లేనిది మనం వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయలేము అట్లాంటిది రైతులు ఏదైనా పొలం కొన్నా కూడా ఆ పొలానికి ఫస్ట్ వాటర్ లేనిది మనం ఏం చేయలేని పరిస్థితి ఫ్యాక్టరీ కట్టాలన్నా సరే ఫ్యాక్టరీ ఫస్ట్ వాటర్ మనం మెయిన్ వాటర్ తర్వాతే ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు అట్లాంటిది మేము ఏం చేసేవాళ్ళం మా పరిస్థితి అంధకారం అయిపోయిన పరిస్థితి మా పరిస్థితి కనీసం నాలుగు నలభై పరిస్థితి అయిపోయింది అప్పుల పొలం అయ్యే పరిస్థితి మా పరిస్థితి దానివల్ల ఇవన్నీ మీరు అన్ని దక్షించుకొని మాకు మేము రేట్లకి మీరందరూ సహకరించవలసిందిగా మేము కోరుతాం